నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Tondangi మండల సముద్ర తీరంలో మరొక మణిహారం. యనమల సుపరిపాలనలో జంకు బెణుకు లేకుండా వ్యాపార సామ్రాజ్యం వృద్ధి చేసుకునేందుకు పారిశ్రామికవేత్తలు తొండంగి కోన అనువైన ప్రాంతంగా గుర్తించి పెట్టుబడులతో ముందుకు వస్తున్నారు. తాజాగా జీకే సంస్థ వేమవరంలో స్థాపించిన సోలార్ రూప్ టాప్ కంపెనీ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు చేతుల మీదుగా సోలార్ ప్లాంట్ అన్ని విభాగాలు ప్రారంభించారు.
తుని నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా తీర్చిదిద్దేందుకు పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తున్న టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య తీర ప్రాంతాన్ని పెట్టుబడులకు వరప్రదాయని అనిపిస్తున్నారు. రాజకీయాలకు తావు లేకుండా ఎక్కడ వారైనా ఎవరైనా కోన ప్రాంతంలో పరిశ్రమల స్థాపనకు ముందుకు వస్తే ప్రభుత్వ పరంగా మౌలిక వసతుల కల్పన అవసరమైతే ప్రోత్సాహకాలను అందిస్తామన్న యనమల యనమల భరోసాతో కార్పొరేట్ దిగ్గజాలు కోనలో పరిశ్రమల స్థాపనకు పెట్టుబడులతో ముందుకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో సోలార్ ఎనర్జీ దిగ్గజం జీకే సంస్థ తొండంగి మండలం వేమవరంలో సోలార్ రూప్ ప్లాంట్ ను ఆవిష్కరించింది. సహజ వనరుల కొరత, ఆర్థిక భారం వంటి వాటి నుంచి ఆక్వా రంగానికి సోలార్ ఎనర్జీ అందుబాటులోకి తెచ్చేందుకు జీకే సంస్థ తొండంగి మండలాన్ని ఎంచుకుంది. ఇక్కడ ఏర్పాట్లు చేసిన జీకే సోలార్ ప్లాంట్ ను మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, కంపెనీ ప్రతినిధులు జీకే కృష్ణారెడ్డి, జీకే సిద్ధార్థ్ రెడ్డి, శివకుమార్, లోకేష్, అరిగెల దొరలతో కలిసి పలు విభాగాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ పరిశ్రమలకు కోన అనువైన ప్రదేశమని, పెట్టుబడిదారులు ముందుకు వస్తే అన్ని విధాలా ప్రోత్సహిస్తామని చెప్పారు. సోలార్ ఎనర్జీ ఆక్వా రంగానికి తక్కువ వ్యయంతో విద్యుత్ అందుతుందన్నారు. పవర్ కాస్ట్ తగ్గడం ద్వారా పరిశ్రమల స్థిరత్వంలో ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు చింతమనేని అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, చొక్కా అప్పారావు, యాదాల సతీష్, కొయ్యా శ్రీనుబాబు, స్థానిక నాయకులు యనమల గోవిందరాజులు, నేమాల విజయ్ కుమార్, యనమల సూరిబాబు, యనమల లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
సహకరించవలసినటువంటి కార్యక్రమం కూడా మిగతా విషయాలను కూడా మన ఎక్స్పర్ట్స్ చెప్పారు ఆక్వాకల్చర్ గురించి, అదేవిధంగా దాని టెక్నాలజీ గురించి కూడా చెప్పారు. వాటన్నిటి గురించి నేను చెప్పలేను. ముఖ్యంగా ఆక్వాకల్చర్ అనేటువంటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ప్రముఖమైనటువంటి కల్చర్గా డెవలప్ అవుతుంది. ఈనాడు మన రాష్ట్రానికి సంబంధించిన వరకు చూస్తే ఆక్వాకల్చర్ ఒక బ్యాక్వర్డ్ ఎకానమీ. ఎందుకంటే మనకి అగ్రికల్చర్లో ఉండేటువంటి సబ్సెక్టార్స్ అన్నింటిలో కూడా ఆక్వాకల్చర్ ఎక్కువ కంట్రిబ్యూట్ చేస్తుంది ఎకానమీకి. ఆ ఎక్కువ కంట్రిబ్యూట్ చేయడం వల్ల ఎకానమీ గ్రోత్ బాగా పోతుంది. దానివల్ల రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది. ఆ విధంగా దానికి సంబంధించినటువంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఆక్వాకల్చర్ చేసేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి పేరుతో పాటు సంపాదన కూడా రావడానికి అవకాశం ఉంది. సహజంగా బిజినెస్లో ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, ఎత్తుపల్లాలు ఉంటూ ఉంటాయి. మొన్నటి వరకు ఆక్వాకల్చర్ బాగాలేదు కదా, అక్కడ అమెరికా నుంచి ఉండేటువంటి ఇంక్యుబేటర్లు కాంపిటీషన్ రావడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి. దాదాపు ఒక ఆరు నెలలు ఏడు నెలల క్రితం. మళ్ళీ ఇప్పుడు ఎక్కడైనా ఎంక్వైరీ చేస్తే పర్వాలేదు, బాగానే ఉందంటున్నారు. మన ప్రాంతంలో ఒకప్పుడు నేను రాజకీయాల్లో ప్రవేశించినప్పుడు ఒక్క ఆక్వాకల్చర్ కూడా ఇక్కడ లేదు, యాక్టివిటీ లేదు ఒకటి కూడా. ఇప్పుడు దాదాపు రెండు వందల యాక్టివిటీస్ వచ్చాయనేటువంటి మన వాళ్ళు చెప్తూ ఉన్నారు. దీంట్లో పెద్ద యాక్టివిటీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, చిన్న యాక్టివిటీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి యాక్టివిటీస్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇది చాలా బ్యాక్వర్డ్ ప్రాంతం. ఆక్వాకల్చర్ మీద రైతులు ఆధారపడతారు. వాళ్ళ మీద ఆక్వాకల్చర్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ కూడా ఆధారపడి ఉంటారు. ఆ సోలార్ ప్లాంట్ పెట్టడానికి నా వంతు నేను కృషి చేస్తాను. ఎమ్మెల్యే గారు హైవే కార్యక్రమం బాగా ప్రారంభమైంది. అంటే ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళు కూడా కృషి చేస్తారు. ఏదైనా కూడా ఒకప్పుడు కోన ప్రాంతం వేరు, ఇప్పుడు ఉన్న కోన ప్రాంతం వేరు. కాకపోతే మీ భూములు కోల్పోయారు ఒకటే తేడా. ఆ విధంగా ఎస్సీజెడ్కి దాదాపు ఎనిమిది వేల ఎకరాలు ఇచ్చారు. దాని నుంచి మళ్ళీ మనకి రిటర్న్స్ రావాలి. వాళ్ళు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి చేయలేకపోతున్నారు. ఆ ప్రాబ్లమ్స్ వాళ్ళు కూడా చెబితే అవి కూడా కార్యక్రమాలు పరిష్కరిస్తారు అన్నీ కూడా. అంటే మనం ఉంటే ఎవరు ఇక్కడికి వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసుకుని చేసుకోవాలని మన ఇబ్బంది పెట్టాలి ఎవరు పెట్టుకోవడం ఇన్వెస్ట్మెంట్ చేయండి. మన వాళ్ళు లోకల్ వాళ్ళకి ఎక్కువ ఉద్యోగాలు ఉన్నాయని అడగండి. ఆ ఉన్నాయని కూడా వాళ్ళతో మాట్లాడండి. లోకల్ వాళ్ళు ఎంతమంది పెట్టుకుంటున్నారు ఏంటి అంటే లోకల్గా ఇంకా టెక్నీషియన్స్ కూడా ఉన్నారు. ఎందుకంటే చాలా మంది మా వాళ్ళు కూడా లోకల్ వాళ్ళు కూడా చాలా మంది యాక్టివిస్ట్ అయిపోయారు కాబట్టి వాళ్ళు కూడా టెక్నీషియన్ తెచ్చుకున్నారు. ఒకసారి నేను అడిగితే థాయిలాండ్ నుంచి ఒక టెక్నీషియన్ వచ్చాను. అంత అంత లెవెల్కి వెళ్ళిపోయారు. అంటే మీరు కూడా సహాయం చేయండి. వాణిజ్య హెల్ప్ చేయకపోయినా కూడా టెక్నికల్ హెల్ప్ చేసినట్లయితే మీరు కూడా జీవితాలు బాగుంటాయి. వాళ్ళు కూడా వస్తారు. పేదోళ్ళకి ఎక్కువ సోలార్ ప్యానల్ పెట్టారు. ఆ విధంగా మీకు ప్లాన్స్ ఎలా వస్తాయో అంటే యాక్టివిస్ట్ అనేది ఉంటే అభివృద్ధి చెందేవారికి మీరు కృషి చేస్తే ఈ యాక్టివిస్ట్ వల్ల చెరువు చెరువులో ఉన్నటువంటి రొయ్యలకి మేత వేయడానికి ఉపయోగపడుతుంది. అంటే మేత వేస్తే ఫీడ్ ఇండస్ట్రీ అంటే ఫీడ్ ఇండస్ట్రీ బాగుంటే మీకు అది మంచిది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఏదైనా ఉన్న అడల్ట్రేషన్ అయినటువంటి ఆ ఫీడ్ వేస్తే అది చెట్ల చాలా బాగుంది కంపెనీ అనుకోండి తెలుసుకోకూడదు. అంటే వాళ్ళు వేస్తే మంచి లాభం వస్తుంది. మంచి లాభం వస్తే మంచి క్వాలిటీ వస్తే ఇంటర్నేషనల్ మార్కెట్లో నెంబర్ వన్ క్వాలిటీగా ఉంటే మనకు రేటు ఎక్కువ వస్తుంది, ఇచ్చిన వాళ్ళకి ధర వస్తుంది, అండ్ ఫీడ్ ప్రోడక్ట్ కూడా లాభం వస్తుంది. అంటే దీనికి మీరు కూడా అందరూ కూడా చేయవలసిందిగా కోరుతూ ఇంకా చాలా ఆలస్యమైంది. కృష్ణారెడ్డి గారు వస్తేనే వస్తేనే వీలు కాదు అని నేను చాలాసార్లు చెప్తున్నాను. నేను ఎక్కడికి రావడం లేదు ప్రాబ్లమ్స్ మా వాళ్ళు వస్తారు అంటే ఎమ్మెల్యే గారు ఖాళీ లేదు. అంతేకాని ఎమ్మెల్యే గారు రోజు నేను వచ్చాను. నేను వచ్చినందుకు మీ అందరూ కూడా thanks. మంచి స్వాగతం కంపెనీ ఉండాలని. కృష్ణారెడ్డి.
డీజిల్ పైన వీటన్నిటితోటి. సో ఈ రోజు రెన్యూవబుల్ ఎనర్జీస్కి అయితే చాలా ప్రాముఖ్యత ఉందండి. రెన్యూవబుల్ ఎనర్జీలో ఇంపార్టెంట్ గా సోలార్ ఎనర్జీ అండి. సోలార్ ఎనర్జీ ఎంత వాడినా సరే అది ఉంటుంది, తరగటం అంత ఉండదు. మిగతా ఏ ఇన్పుట్స్ చూసుకున్నా మీకు కోల్ అవనివ్వండి లేదా డీజిల్ అవనివ్వండి, ఇవంతా ఫైనైట్ సోర్సెస్ అంటారండి. అవి రోజు రోజుకు తగ్గిపోతూ ఉంటాయి. సో ఆ విధంగా జనరల్ గా చూసుకున్నా సరే సోలార్ చాలా అవసరం ఉందండి. మా ఇండస్ట్రీలో అయితే ఆక్వాలో అయితే సోలార్కి ఇంకా ప్రాముఖ్యత ఉందండి. ఎందుకంటే చెరువులు ఉంటాయి, చెరువుల మీద ప్యానల్స్ పెట్టచ్చండి. చైనాలో అట్లా చెరువుల మీద సోలార్ ప్యానల్స్ పెట్టి చేస్తున్నారు. మనం ఇండియాలో దగ్గర దగ్గర పది లక్షల టన్నులు ప్రొడ్యూస్ చేస్తున్నామండి. మనం వరల్డ్ మార్కెట్లో కంపీట్ చేయాలంటే మనం తక్కువ ధరతో చేయాలి. సో ఈ సోలార్ అన్నది చెరువుల్లోని హ్యాచరీల్లోని వీళ్ళన్నింటిలో వాడటం మొదలు పెడితే మనం ఒక రకంగా కార్బన్ న్యూట్రాలిటీ వైపు వర్క్ చేయొచ్చు. అంటే ఈ మిగతా పవర్ కాకుండా సోలార్ పవర్ వాడటం వలన మన కార్బన్ ఫుట్ ప్రింట్స్ తగ్గుతాయి, కార్బన్ న్యూట్రాలిటీ అచీవ్ చేయొచ్చు. దానివల్ల వరల్డ్ మార్కెట్లో మనం రొయ్యలు కూడా కొంచెం సులభతరంగా అమ్మచ్చు, మన ఇండస్ట్రీకి మంచి పేరు వస్తుంది, అట్లాగే ఖర్చు తగ్గించుకోవచ్చు అండి.
అండ్ ప్రతి ఫామ్ లోని సోలార్ ప్యానల్స్ పైన పెట్టుకోవటానికి ఈజీగా ఛాన్స్ అయితే ఉందండి. సో ఇప్పుడు మీరు కృష్ణారెడ్డి గారిని చూసుకుంటే ఆయన అన్ని కొత్త విధానాలతో వస్తూ ఉంటారండి, ఇన్నోవేషన్స్తో వస్తూ ఉంటారు. ఆర్టీమియా అంత ముందు సిస్టల్ తీసుకొచ్చి ఆ సిస్టల్ హ్యాచ్ చేసి అమ్మేవాళ్ళం. ఇప్పుడు ఆయన ఇక్కడ ఈ ప్రాజెక్ట్ పెట్టి లైవ్ ఆర్టీమియా అమ్ముతున్నారు. అలాగే పాలిథిన్ కవర్స్ అవనివ్వండి, అంతకుముందు ఎయిరేటర్స్ అవనివ్వండి. ఎయిరేటర్స్ ఒక టైంలో వెనామీ వచ్చినప్పుడు ఎయిరేటర్స్ కొరత ఉంది దేశంలో, అన్ని ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళు. ఆయన మన సొంత మన దేశంలోనే ప్రొడ్యూస్ చేసి ఎక్కువ నెంబర్లో అమ్మటం చేశారు. అప్పుడు కూడా ఇండస్ట్రీ హెల్ప్ చేశారు. అలాగా ప్రతి స్టెప్లోనే ఆయన అధునాతనమైన పద్ధతులతో వచ్చి ఇండస్ట్రీకి హెల్ప్ చేస్తున్నారండి. అలాగే ఈ సోలార్ అనేది కూడా ఇక్కడ స్టార్ట్ చేశారు. సో ఈ సెట్టింగ్ అన్ ఎగ్జాంపుల్ మాట. దీని తర్వాత చాలా మంది సోలార్లో రావటం జరుగుతుంది, రావాలి కూడా. వస్తే మన డెఫినెట్ గా మన ఇండస్ట్రీ ముందుకు వెళ్తుంది. మనం కూడా దేశానికి ప్రపంచానికి కూడా కంట్రిబ్యూట్ చేయగలుగుతామండి. ఎందుకంటే ఆ, ఈ క్లైమేట్ చేంజ్ దాన్ని దాన్ని కూడా అడ్రస్ చేయగలుగుతాం. ఈ సోలార్ పవర్ వల్ల క్లైమేట్ చేంజ్ కూడా అడ్రస్ చేయొచ్చండి, ఈ గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ తగ్గించి. సో చాలా చాలా మంచి కార్యక్రమం అండి ఇది. సో దీనివల్ల
సార్ సార్ పవర్కి సోలార్కి కన్జంప్షన్ ఎంత తేడా ఉంటుంది సార్ రేటు?
డెఫినెట్ గా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తక్కువ ఉంది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే సోలార్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ ఎక్కువ ఉంది. దాని గవర్నమెంట్ కానీ సరైన సబ్సిడీలతో వస్తే డెఫినెట్ గా ఆక్వాకల్చర్ సోలార్ వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
అంటే డొమెస్టిక్ సబ్సిడీ ఉంది సార్, అలాగే వీటికి కూడా
అలాగే అలాగే ఇండస్ట్రీకి కూడా సబ్సిడీ ఇచ్చి ఇవ్వగలిగితే ఏముంది, చిన్న చిన్న రైతు కూడా ఆడొక చిన్న పోలా సోలార్ పవర్ జనరేషన్ పెట్టగలుగుతాడు. సో ఆడు కావాల్సినంత వాడుకుంటాడు, మిగతా గ్రిడ్ కనెక్ట్ చేస్తాడు. సో దేశానికి ఉపయోగపడుతుంది, ఈ చెరువులకు కూడా ఉపయోగపడుతుంది. సో గవర్నమెంట్.
అయింది. ఈ ఫైవ్ హండ్రెడ్ కిలో వాట్ చేయడానికి మాకు టూ క్రోర్స్ ఖర్చు అయింది. టూ క్రోర్స్ మేము ఈ సేవింగ్స్ వల్ల సెవెన్ ఇయర్స్ లో మేము వెనక్కి తీసుకోగలుగుతాము. ఆ తర్వాత మాకు ఇరవై ఏళ్ళు ఫ్రీగా కరెంట్ వస్తుంది.
హ్యాచరీస్ కూడా ఇప్పుడు బ్యాంక్ నుంచి కానీ సబ్సిడీ లోన్లు కానీ.
బ్యాంక్ నుంచి చాలా క్విక్ గా లోన్స్ వస్తాయండి. నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్స్ ఇస్తున్నాయి. కొలాటరల్ కూడా ఏం లేదు. అలా చేయొచ్చు.
Thank you.